బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు, దీన్ని ఖండించిన తులసి గబ్బార్డ్. రెండు రోజుల పర్యటనలో భాగంగా America National Intelligence Director Tulsi Gabbard భారత్కు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ఆమె ఓ వార్తా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో బంగ్లాదేశ్ పైన చేసిన వ్యాఖ్యలను తీవ్ర దుమారం లేపుతున్నాయి. ఆమె ఆమె వ్యాఖ్యలను బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం ఖండించింది. సరైన ఆధారాలు లేకుండా లేకుండా తప్పుదారి పట్టించే ప్రకటనలు జారీ చేశారని పేర్కొంది. ఒక ఇంటర్వ్యూలో బంగ్లాదేశ్ బంగ్లా పరిస్థితులపై అడిగిన ప్రశ్నకు గబార్డ్ బదులిచ్చారు. బంగ్లాదేశ్లో హిందువులు, ఇతర మైనారిటీలపై దాడులు జరగడం అదృ అధ్యక్షుడు ట్రంప్నకు, ఆయన పరిపాలనకు ఆందోళన కలిగించే అంశమని, దీనిపై బంగ్లా తాత్కాలిక ప్రభుత్వంతో ట్రంప్ సంప్రదిస్తున్నారు అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆమె బంగ్లాపై తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఇక ఈ వ్యాఖ్యలను ఖండిస్తూ బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం ఓ ప్రకటన విడుదల చేసింది. తులసి గబ్బార్డ్ వ్యాఖ్యలను మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఆమె మాటలతో అన్యాయమైన బ్రష్తో దేశం మొత్తానికి మరకలు అంటించే ప్రయత్నం చేశారు. సరైన ఆధారం లేకుండానే ఆమె ఈ ఆరోపణలు చేశారు. బంగ్లా ప్రపంచంలోనే అనేక దేశాల మాదిరిగానే తీవ్రవాద సవాళ్లను ఎదుర్కొంటుంది. మా భాగస్వామ్య దేశాల మద్దతుతో వీటిని సమర్థంగా ఎదుర్కొనేందుకు మా ప్రయత్నం చేస్తున్నాం. బంగ్లా తాత్కాలిక ప్రభుత్వం వాస్తవాల ఆధారంగా సార్వభౌమాధికారం, భద్రతకు సంబంధించిన చర్చలకు కట్టుబడి ఉంది. ఈ సందర్భంగా రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు ప్రకటన చేసే ముందు వాస్తవిక ఆధారంగా మాట్లాడాలని కోరింది. ప్రజల్లో ఆందోళన కలిగించే, మతపరమైన ఉద్రిక్తతలు ప్రేరేపించే వ్యాఖ్యలు చేసేటప్పుడు జాగ్రత్తలు వహించాలని పిలుపు అని హితవు పలి హితవు పలికింది. అయితే రెండు రెండున్నర రోజుల భారత పర్యటనకు వచ్చిన అమెరికా నిఘా విభాగ అధిపతి తులసి గబ్బార్డ్ బంగ్లాదేశ్ ఉద్దేశించి పై విధంగా వ్యాఖ్యలు చేశారు. బంగ్లాదేశ్లో హిందువులు, ఇతర మైనార్టీ వారు తీవ్ర తీవ్ర తీవ్రంగా దాడులు జరుగుతున్నాయనేసి తీవ్రమైన దాడులు జరుగుతున్నాయనేసి తులసి గబ్బార్డ్ ఒక ఇంటర్వ్యూలో వెల్లడించారు. అయితే దీని దీనిపైన తాత్కాలిక బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం కూడా తీవ్రంగా ఖండించి ఒక బయ ఒక లేఖను విడుదల చేసింది.